హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, కంప్లీట్గా కాంటాక్ట్లో లేకపోయినా, బ్లాక్లు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, ఎవరో ఒకరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉన్నా, తక్కువ మాట్లాడుతున్నా, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క person current feelings and next action. So మీ పర్సన్కి క్లారిటీగా తెలుసు మీరు మళ్ళీ కలుస్తారని, కానీ వాళ్ళ లైఫ్లో మీరు సేఫెస్ట్గా ఉన్నారు ఇంకా. సో మీరు తప్పకుండా మళ్ళీ మీ రిలేషన్లో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది, మళ్ళీ మీరు కలుస్తారనేది ఈ పర్సన్కి చాలా చాలా క్లారిటీ, ఒక క్లారిటీ అనేది ఈ పర్సన్కి ఏంటంటే ఒక హోప్ ఉంది. అలాగే ఈ పర్సన్కి మీతో ఉంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకి కొంచెం ఫుల్ఫిల్ ఉంటుంది. సో చెప్పాలి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇంకా వదులుకోవాలనుకోవట్లేదు, మిమ్మల్ని వదలాలని లేదు ఈ పర్సన్కి. సో సిచ్యువేషన్స్ కారణంగా మాట్లాడుకోకుండా ఉంటున్నారు. సో ఈ పర్సన్ ఎందుకు ఫీలింగ్స్ని హోల్డ్ చేస్తున్నారో చూద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్కి క్లారిఫై. సో ఈ పర్సన్ ప్రేమని హోల్డ్ చేస్తున్నారండి. సో ఈ పర్సన్కి ప్రేమ ఉంది, ఫీలింగ్స్ చెప్పడంలో దాచిపెడుతున్నారు. సో ప్రెజెంట్ మీరు సపరేషన్ అయినా, నో కాంటాక్ట్ అయినా, కొంచెం తక్కువ మాట్లాడుతున్నా, సో ఈ పర్సన్ ఏంటంటే ఏదన్నా సరే మీరు మాట్లాడుకుంటున్నా సరే ఈ పర్సన్ కొంచెం ఫీలింగ్స్ని హోల్డ్ చేసుకుంటారు. అన్నీ బయటికి చెప్పారు, వాళ్ళు ఏదనుకుంటే అది, ఏం ఫీల్ అయితే అది చెప్పరు. కొన్ని ఫీలింగ్స్ లోపలే పెట్టుకుంటారు, కానీ వాళ్ళకి చాలా లోబుల్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో ఈ పర్సన్కి ఏంటి అంటే వాళ్ళకి హోప్ ఉంది, డెఫినెట్లీ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అవుతుంది. సో క్లారిటీ వాళ్ళ మైండ్లో మీరుంటే వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది. మిమ్మల్ని వదలకూడదు, మీలాంటి ఒక పర్సన్ని వదలకూడదు, మీరుంటే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది. లాంగ్ టర్మ్ మీతో ఉంటే వాళ్ళకి ఫైనాన్షియల్ అండ్ హ్యాపీనెస్, ఎమోషనల్గా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. సో మీతో ఉంటే వాళ్ళకి లాంగ్ టర్మ్ మనీ హెల్పింగ్ ఉంటుంది, కొంతమందికి మనీ హెల్పింగ్ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే మీతో ఉంటే మీతో కంటిన్యూ చేయొచ్చు, ఎందుకంటే మీతో ఎమోషనల్ బాండింగ్ కరెక్ట్గా ఉంటుంది, ఎమోషనల్ వేలో వెళ్ళిపోతుంది రిలేషన్. సో మీతో ఉన్నప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ కూడా అంత ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. వాళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా మీరుంటే వాళ్ళ లైఫ్ ఒక సర్కిల్ లాగా సంపూర్ణం అయిపోతుంది వాళ్ళ లైఫ్. అందుకే వాళ్ళకి ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, మీరు ఉన్నప్పుడే వాళ్ళ లైఫ్ కంప్లీట్ అవుతుంది. సో మిమ్మల్ని వదిలేసుకునే ఉద్దేశం లేదు. ఈ పర్సన్కి మీతో కలిసి ఉండాలని ఉంది, ఇంకా ఈ రిలేషన్ కలుస్తుంది అన్న హోప్లో ఉన్నారు. సో వాళ్ళకి క్లారిటీ ఉంది, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనే క్లారిటీ ఉంది. ఉంటే వాళ్ళ లైఫ్ మీరుంటే వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది, ఎమోషనల్గా ఒక ఎమోషన్ చూపించే పర్సన్ మీరు, ఒక సపోర్ట్ ఇచ్చే పర్సన్ మీరు. సో మీ పర్సన్కి మీరు ఉంటే హ్యాపీనెస్ వస్తుంది, అన్నీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీరు లేకపోతే వాళ్ళకి ఏదో లోట్లాగా అనిపిస్తుందండి. సో అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, కానీ ఈ విషయం మీకు చెప్పకపోవచ్చు, వాళ్ళ మనసులోనే పెట్టుకొని సైలెంట్గా ఉండొచ్చు. సో మిమ్మల్ని అయితే వదలాలనుకోవట్లేదు, మళ్ళీ మీతో రీకనెక్ట్ అయ్యి మళ్ళీ మీతో రీయూనియన్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. సో అది ఎలా? సో ఇష్టం ఉంది, మళ్ళీ కంటిన్యూ చేయాలనిపిస్తుంది, క్లారిటీ ఉంది, వాళ్ళ లైఫ్లో మీరు లాంగ్ టర్మ్ ఉండాలి, కంటిన్యూ చేయాలి, మళ్ళీ ఎమోషనల్గా మీరు ప్రేమ చూపిస్తారు, మీరు చాలా ఎమోషనల్ అండి, మీరు చాలా ప్రేమనిస్తారు. మీలాంటి ఒక ప్రేమించి ఎమోషనల్గా ఉండే వాళ్ళు రేరుగా దొరుకుతారు. సో మీ నుంచి వాళ్ళకి సపోర్ట్, ప్రేమ, సో మీరుంటే వాళ్ళకి టోటల్గా అన్నీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో ఎమోషనల్ లవ్ అంటే వాళ్ళు లవ్ ఫీలింగ్తోనే ఉన్నారు. సో కంటిన్యూ చేయాలని ఉంది, బట్ జగిల్ అవుతున్నారు. వెళ్ళాలా, ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఫాస్ట్గా రావాలనిపిస్తుంది కానీ ఓర్చుకుంటున్నారు, ఓపికతో ఆపుకుంటున్నారు. ఎమోషన్స్ ఉన్నాయి కానీ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీరు వద్దంటే ఏంటి పరిస్థితి అని, లేదా సిచ్యువేషన్స్ ఏమన్నా బాగోలేకపోతే సైలెంట్గా ఉంటున్నారు. సో టైం బట్టి వాళ్ళలో ఇప్పుడైతే చాలా పాజిటివిటీ వచ్చింది, చేంజ్ వచ్చింది, కంట్రోల్ చేసుకుంటున్నారు. ఫాస్ట్గా రావాలనుంది కానీ వాళ్ళు తొందరపడట్లేదు, సైలెన్స్గా ఉన్నారు, కానీ మీతో కలవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే మీ మధ్య జరిగిన గొడవలు కానీ, మీరు వద్దంటారన్న భయం కానీ, సో కొంతమంది మీరు దూరం పెడితే మీరు వద్దంటారన్న భయం కానీ, వాళ్ళే దూరం పెడితే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు రావడానికి ఏంటి అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య గొడవలు జరగవచ్చు, అనుమానం సంబంధించిన గొడవలు, మిస్అండర్స్టాండింగ్ కానీ ఏదైనా సరే మీ ఇద్దరి మధ్య కొన్ని అయితే జరిగాయి. సో వాటి వల్ల ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ ఒకరి మొక్క ఒకరు చూసుకోకుండా ఉన్నంతగా దూరం పెరిగి ఉండొచ్చు. సో ఏంటంటే మాటల ద్వారా మిస్అండర్స్టాండింగ్ కానీ, గొడవలు కానీ, పాస్ట్లో ఏదో సంథింగ్ జరిగింది. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ అడుగు వేయలేకపోతున్నారు. ఇంత ప్రేమ ఉంచుకొని కూడా వాళ్ళు ఎమోషనల్గా ఉన్నారు, ఇంకా మీతో ఫిజికల్గా ఉండాలనిపిస్తుంది, ప్రేమగా ఉండాలనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ కంట్రోల్ చేసుకొని చేసుకొని మీ దగ్గరకు వస్తే ఏదైనా ఫేస్ చేయాల్సి వస్తుందేమోనన్న, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కూడా ఏదైనా ప్రాబ్లం అవుతుంది అని దానివల్ల కూడా ఈ పర్సన్ రాలేకపోతున్నారు. కంట్రోల్ చేసుకుంటున్నారు, డైలీ ఆలోచిస్తున్నారు. ఇప్పటికీ కూడా మీరుంటే వాళ్ళకి ఫుల్ఫిల్ అవుతుంది అనేది నిజం. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే బాగుంటుంది అనేది కూడా నిజం. మీరు వాళ్ళకి చాలా మంచిగా కనిపిస్తారు. సో వెయిట్ చేస్తున్నారు వాళ్ళు, వదులుకోవాలని లేదు, కానీ తొందరపడి మళ్ళీ మీరు మళ్ళీ చీ కొడతారేమో వాళ్ళని, అదొక భయం. అలాగే వాళ్ళు కూడా మీరు వస్తున్నా సరే వద్దంటున్నారంటే మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, ప్రాబ్లం ఫేస్ చేయాలేమో అని కూడా అయ్యుండొచ్చండి. మీరు అవాయిడ్ చేస్తే మళ్ళీ మీరు ఓకే చేయరేమోనన్న భయం ఉంటుంది, లేదా వాళ్ళే దూరం పెడితే రావాలంటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో మీ దగ్గరకు వస్తే అనే భయం కూడా వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే పాస్ట్లో చాలా జరిగాయి. సో అవన్నీ మనసులో ఉంచుకొని మళ్ళీ రావాలంటే భయపడుతున్నట్టుగా కనిపిస్తుంది. So equal give and take ఇవ్వాలనిపిస్తుంది వాళ్ళకి. సో రావాలనే ఎక్కువ ఉందండి, కానీ కంట్రోల్ చేసుకుంటున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, తెగ ఆలోచించేస్తున్నారు. మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ సిచ్యువేషన్ కారణంగా మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సెర్చ్ చేసుకుంటున్నారు, ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనే మిమ్మల్ని సెర్చ్ చేస్తున్నారు. కంటిన్యూ చేయాలన్న ఉద్దేశం ఉంది, మళ్ళీ భయపడుతున్నారు. స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, భయపడుతున్నారు. యూనివర్స్ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారా? నియర్ ఫ్యూచర్లో ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారా? కాలంతో పాటు తీసుకుంటారండి వీళ్ళు. కొంచెం వీళ్ళకి ప్రేమ అలాగే ఉంది కాబట్టి సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, కాలంతో పాటు తీసుకుంటారు. సో వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు. The devil కార్డుకి క్లారిఫై యూనివర్స్. సో వెయిట్ చేయండి, వీళ్ళు అంత ఈజీగా మిమ్మల్ని అయితే వదిలేసే టైప్ కాదు. ఈ పర్సన్ అంత ఈజీగా మిమ్మల్ని వదలరు. ఎందుకంటే ఈ పర్సన్ దూరంగా ఉంటారేమో, కానీ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం ఈ పర్సన్కి, వదులుకోలేరు కూడా. వాళ్ళ మైండ్లో మీ మీద చాలా అట్రాక్షన్, అలాగే వదులుకోలేని ఒక బలహీనత మీరు వాళ్ళకి. సో ఇదంతా చూసుకుంటే ఈ పర్సన్కి హ్యాపీనెస్ వస్తుంది మీరున్నప్పుడు. సో ఇప్పుడు చాలాసార్లు బ్యాక్ స్టెప్ వేస్తున్నారండి. మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, నెంబర్ తీసుకుంటున్నారు, కాల్ చేయాలనుకున్నారు, నెంబర్ చూస్తున్నారు, వామ్మో వద్దు, నేను మళ్ళీ ఏదో ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ గొడవలు అవుతాయి, ఇలా అన్నమాట. ఏదో ప్రాబ్లం అండి. మీరు అవాయిడ్ చేస్తే మీరేమన్నా అంటారేమోనని భయం, మీరు రిజెక్ట్ చేస్తారేమోనన్న భయం, వాళ్ళు దూరం పెడితే కనుక మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయాలేమోనన్న భయం. సో ఒక పక్క ప్రాబ్లం అడ్డొస్తుంది, ఓ పక్క ఏమో మీ మధ్య జరిగిన అగాధాలు గుర్తొస్తున్నాయి, ఓ పక్క ఏమో మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు. ఫైనల్లీ మీరే గెలుస్తారు. అంటే ఫైనల్లీ వాళ్ళు మీ వైపే వస్తారు. అంటే ప్రాబ్లం గురించి ఇప్పుడు ఆగుతున్నారు కానీ ఫ్యూచర్లో ఆగరు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటి అంటే వాళ్ళు స్టెప్ తీసుకుంటారు, కాకపోతే నిదానంగా తీసుకుంటారు. వాళ్ళకి ధైర్యం రావాలంటే రోజులు గడిచే కొద్దీ వాళ్ళకి ధైర్యం వస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఉన్న భయం పోతుంది చిన్నగా. సో మీరు కూడా ఆ బాధను మర్చిపోయి ఉంటారు. చిన్నగా వాళ్ళు కూడా ఆ సిచ్యువేషన్స్కి భయపడటం, వాళ్ళు కూడా చిన్న చిన్నగా ధైర్యంగా ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే కాలంతో పాటు మారతారు, నిదానంగా మారతారు. సో ఫైనల్లీ వాళ్ళు ఇప్పుడు సిచ్యువేషన్స్కి భయపడ్డా కానీ ఫైనల్లీ వాళ్ళు చిన్నగా ధైర్యం తెచ్చుకొని మళ్ళీ మీ వైపు అడిగేస్తారు. ఎందుకంటే మీలో చాలామంది వాళ్ళకి మనీ హెల్ప్ చేశారండి. అడగగానే మనీ ఇచ్చేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు, ప్రేమ ఇచ్చారు. మీలాంటి ఎమోషనల్గా ఉండేవాళ్ళు ఈ లోకాలిటీలో, ఈ లోకంలో చాలా తక్కువ మంది ఉంటారనమాట. సో ప్రేమనిచ్చారు, మీరు చాలా ఎమోషనల్, ప్రేమతో చూసుకుంటారు, సపోర్ట్ ఇస్తారు, ఫిజికల్ కనెక్షన్ ఉంది. సో మీలాంటి ఒక పర్సన్ని కోల్పోవడం వాళ్ళకి ససేమీరా నచ్చట్లేదు. సో వస్తే ప్రాబ్లం అవుతుందని ఆలోచిస్తున్నారు, బట్ అదే ప్రాబ్లం అవుతుందని కంప్లీట్గా కూడా వదలలేరు. ఎందుకంటే మీరు మీలాంటి ఒక డైమండ్ని, అంటే ఒక బంగారం లాగా అనమాట, గోల్డ్ కాయిన్ లాగా వదులుకోవాలి అనేది అనుకోవట్లేదు. సో మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు, కానీ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే దమ్ము ధైర్యం లేక ఆగిపోతున్నారు. సో ఫైనల్లీ వాళ్ళు స్టెప్ తీసుకుంటారు, రోజులు గడిచే కొద్దీ ధైర్యం తెచ్చుకుంటారు, స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? సో ఈ పర్సన్కి కొంచెం ధైర్యం కావాలి, బట్ మిమ్మల్ని అయితే వదిలిపెట్టరు. ఏదో ఒక టైంలో ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు. మేబీ ఒక ఈ నవంబర్ డిసెంబర్లో ఎంటర్ అవ్వచ్చు. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో కొంతమంది విడోస్ ఉన్నారు, కొంతమంది హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రిలేషన్ని మీరే కట్ ఆఫ్ చేశారు. నాకు వద్దు బాబు, వద్దమ్మా, నీలాంటిది నీలాంటి వాడు అని కోపంలో మీరే కట్ ఆఫ్ చేసి ఉండాలి. కొన్నిసార్లు మీ పర్సన్ కోపం వచ్చి అలా చేసి ఉండాలి. కానీ ఇండిపెండెంట్, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్స్కి దూరంగా ఉన్న వైఫ్స్ అండ్ డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండి ఉండాలి. కొంతమంది అండి, ఎవరికి ఏ సెట్ అయితే అది తీసుకోండి పాయింట్. సో మీలో ఏంటి అంటే మంచిగా ఉంటారండి, మంచిగా ఉన్నంత వరకు మంచిగా ఉంటారు. అవతల వాళ్ళు కనుక ఓవర్ యాక్షన్ చేశారంటే మీరు వాళ్ళకి సరిగ్గా సమాధానం చెప్తారు. అంటే మీలో సాఫ్ట్ కార్నర్ ఉంది, సాఫ్ట్ ఉంది, సాఫ్ట్ నేచర్ ఉంది, ఎదుటి వారిని అర్థం చేసుకునే అంత నేచర్ ఉంది. కానీ వాళ్ళలో తప్పు ఉంటే కనుక మీరు వాళ్ళకి బాగా డోస్ ఇస్తారనమాట. సో ఆ రెండు యాంగిల్స్ కనిపిస్తున్నాయి. ఎంత సాఫ్ట్గా వెన్నలాగా ఉంటారో కొంచెం వాళ్ళకి ఏంటి అంటే అవతల వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నారంటే కనుక వార్న్ చేస్తారు. సో అలాగే ఉండాలి. వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక మీరు అడుగుతారండి వాళ్ళని. వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే డెఫినెట్లీ వాళ్ళని మీరు అడుగుతారు. మీ పర్సన్ ఏదన్నా మీ విషయంలో సరిగ్గా ఉండకపోతే మీరు ఖచ్చితంగా నిలదీస్తారు. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటారో మీ పర్సన్ని అంతగా వాళ్ళు తప్పు చేస్తే నిలదీస్తారు. ఫైనల్లీ మీకు రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలనే ఉంది. సో చాలా మిస్ అవుతున్నారు. ఈ రిలేషన్ కోసం ఎనీ టైం రెడీగానే ఉన్నారు. ప్రేమ ఉందండి, మీరు కూడా కంట్రోల్లో ఉంటున్నారు. సో రిలేషన్ని మాత్రం అలా పట్టుకొని ఉన్నారు, వదలట్లేదు, స్పై చేసుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ ఏం చేస్తున్నారా ఏంటా అనేది రియల్గా కనిపిస్తే ఈ పర్సన్ని అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారు. ఆన్లైన్లో అయితే Facebook, WhatsApp, Instagram, Truecaller number ఇలా సెర్చ్ చేస్తున్నారు. మీరు చాలా కంట్రోలింగ్గా ఉన్నారండి. ప్రేమ ఉంది కానీ చేజ్ చేయకుండా కొంచెం కంట్రోలింగ్లో ఉంటున్నారు. సో ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. జగిల్ అవుతున్నారు ఈ రిలేషన్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అని. సో ఈ పర్సన్ అంటే చాలా ప్రేమ ఉంది. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం అంటే మీ పర్సన్తో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైతే మ్యారేజ్ కావాలని ఎదురు చూస్తున్నారు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారు, కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. అలాగే మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీతో కలిసి ఉండాలని, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా రీయూనియన్ లాంటివి జరగాలని, సో రీయూనియన్ జరగాలని, కలిసి హ్యాపీగా ఉండాలని. సో మీరు సైలెంట్గా ఉన్న రిలేషన్ని మాత్రం కంటిన్యూగా కోరుకుంటున్నారు. ఈ పర్సన్ మీకు మనీ ఇవ్వడం తక్కువ అండి, మ్యాక్సిమం మీరే ఇచ్చుంటారు. కొంతమంది వాళ్ళు ఇచ్చే ఛాన్స్ ఉంది, కొంతమందికి మీరు ఇస్తారనమాట. కొంతమంది ఒకరికొకరు హెల్ప్ కూడా చేసుకుండొచ్చు. సో ఈ పర్సన్ కోసం మీరు టారో రీడింగ్స్ తీసుకుంటున్నారు, ఆస్ట్రాలజీ లేదా మీకు ఇష్టమైన గాడ్కి ప్రే చేసుకున్నారు, యూనివర్స్కి ప్రే చేసుకుంటున్నారు. ఎలా అయినా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని బలంగా కోరుకుంటున్నారు. థింక్ చేస్తున్నారు, కొంచెం ప్రాక్టికల్ అవుతున్నారు. బాధ అనిపిస్తుంది కానీ చిన్న చిన్నగా ప్రాక్టికల్ అవుతున్నారు. ఎమోషనల్ యాంగిల్ ఉంది, బట్ అప్పుడప్పుడు కొంచెం ప్రాక్టికల్గా ఉంటున్నారు. మరీ ఎమోషనల్గా ఉన్న వర్కౌట్ అవ్వదులే అని. సో మీకేం తక్కువ కాదండి, బట్ మీ పర్సన్ వల్లే మీరు కొంచెం బాగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. So self love is more important. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటేనే మీకు మనీ ఇష్యూస్లు పోతాయి. మీ పర్సన్ని మీకంటే మీరు ఎక్కువగా ప్రేమించడం వల్ల మీకు మనీ ఇష్యూస్ వస్తాయి, అలాగే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మనీ వల్ల కూడా ఇబ్బంది పడుతుంటారు లేక. సో మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా డల్ అయిపోతుంది, హెల్త్ ఇష్యూస్ డల్ అయిపోతుంది. సో మీరు సెల్ఫ్ లవ్ ఉంటేనే మీ మనీ గ్రోత్, హెల్త్ గ్రోత్ అన్నీ బాగుంటాయి. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు ఫస్ట్ లవ్ చేసుకోవాలి. అంటే మిమ్మల్ని మీరు బాగా కేర్ చూసుకోవాలి, టైంకి తినాలి, ఓవర్ థింక్ చేయకూడదు, ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది, ఓకేనా? సో మీరు ఫస్ట్ మీరు చూసుకుంటే మీ మీద ఆధారపడిన ఫ్యామిలీ, మీ మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు, మీ పేరెంట్స్ కానీ, అంటే మీ ఫ్యామిలీ ఉంటుంది కదా. సో మీకోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ కోసం మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే మీకు అట్రాక్ట్ అవుతుంది. మీ పర్సనే మిమ్మల్ని మర్చిపోరండి. మీరు సెల్ఫ్ లవ్ అంటే వాళ్ళు కంప్లీట్గా మర్చిపోమని కాదు, వాళ్ళ గురించి పదే పదే చేజ్ చేయొద్దు. అవసరమైనప్పుడు కాల్, అవసరమైనప్పుడు మెసేజ్, లేదా వాళ్ళే వస్తారని చూడటం అంతవరకే. పదే పదే ఏడవడం, మొత్తం వాళ్ళ గురించి ఆలోచించడం వల్ల టోటలీ డిస్టర్బ్ అయిపోతారు. సో అలా వద్దు, మీ పని మీరు చేసుకోండి, మీ పని మీద మీరు ఫోకస్ ఉంచండి. ఆ వచ్చిన టైంలోనే వాళ్ళు వస్తారని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఒక డివైన్ టైమింగ్ అనేది ఉంటుంది. మీరు ఎదురు చూసినా లేకపోయినా ఆ టైంకి మీ పర్సన్ వస్తారు. రావాలి అని ఉంటే డెఫినెట్లీ వస్తారు, ఓకేనా? సో మీరు హెల్త్ పాడు చేసుకోవద్దు, సెల్ఫ్ లవ్ ఉండండి, అదే మీకు మీ పర్సన్ తిరిగి తెచ్చి పెడుతుంది, వాళ్ళు కూడా మీకు అట్రాక్ట్ అవుతారు. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. రిలేషన్లో చేంజెస్ వస్తున్నాయి. విడిపోయిన లవర్స్, విడిపోయిన కపుల్స్, మళ్ళీ మీది డివైన్ కనెక్షన్. సో మీ రిలేషన్లో ఏదో ఒకటి ఫాస్ట్ కమ్యూనికేషన్ are ఒక ఏదో డెసిషన్ తీసుకున్నారు రిలేషన్లో, సడన్గా దూరమైనట్టు. ఇప్పుడు మళ్ళీ మిస్సింగ్ ఎనర్జీ సడన్గా వచ్చింది, ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు. డివైన్ టైమింగ్ వల్ల మళ్ళీ సడన్గా కలిసే ఛాన్సెస్ వస్తుందండి. ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో ఇప్పుడు డౌట్లు పడ్డా, అనుమానాలు పడ్డా టోటల్లీ ఒక డివైన్ టైమింగ్ అనేది ఉంటుంది. సో ఎంత లేట్ అయినా సరే డివైన్ టైమింగ్లో పర్ఫెక్ట్గా కాల్ చేయని వాళ్ళు కూడా చేస్తారు. మెసేజ్ వస్తుంది, కాల్ వస్తుంది, అన్బ్లాక్లు జరుగుతాయి. సో నవంబర్ డిసెంబర్ లోపు చాలా మందికి మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ అండ్ రీయూనియన్లు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం టైం పట్టొచ్చు, బట్ నిదానంగా అయినా జరుగుతుంది. మళ్ళీ మీ రిలేషన్లో happiness, continuation, reunion and happiness also, romance, happiness అనేది రిలేషన్లో నిదానంగా అయినా జరుగుతుంది, ఓకేనా? సో హ్యాపీనెస్ ఉంది, కొంచెం స్లోగా ఉంది, బట్ ఉంది. ఫైనల్లీ రీయూనియన్లు, రిలేషన్ కంటిన్యూషన్లు అన్నీ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 222, 444, 555, 333 ఇలా ఏంజల్స్ నెంబర్స్కి ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే రెయిన్బో అండ్ బటర్ఫ్లైస్ డ్రీమ్స్లో మీ పర్సన్ కనిపిస్తూ ఉంటారు. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడల్లా మీరు ధైర్యంగా ఉండొచ్చు, మీ రిలేషన్ని ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు అని, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఇక్కడ 12 రాసుల వాళ్ళు ఉన్నారు.
అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.